Mahabubnagar జిల్లా ప్రధాన ఆసుపత్రిలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ ఆధ్వర్యంలో వైద్యులకు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సంపత్ మాట్లాడుతూ సమాజానికి వైద్యులు అందించే సేవలను గుర్తించడానికి ఒక ప్రత్యేకమైన వేదికను అందించే రోజే జాతీయ వైద్యుల దినోత్సవం అని తెలిపారు. ప్రతి సంవత్సరం జూలై 1న డాక్టర్ బీసీ రాయ్ను స్మరిస్తూ జాతీయ వైద్యుల దినోత్సవం జరుపుకోవాలని అన్నారు.
దేశవ్యాప్తంగా డాక్టర్స్ డే అని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ కూడా మన హాస్పిటల్లో అందరి సమక్షంలో ఆల్ హెచ్ఓడిస్ అందరూ పార్టిసిపేట్ అయ్యి అందరి సమక్షంలో సెలబ్రేషన్స్ చేసుకున్నాము. గడిచిన నేను వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్గా వస్తుంది. గడిచిన ఒక సంవత్సరంలో మన హాస్పిటల్లో అన్ని విభాగాలు, ఆర్థోపెడిక్, ఈఎన్టీ, ఆప్థాలజీ అన్ని విభాగాలు సర్జికల్ వైజ్గా కానీ అడ్మిషన్ వైజ్గా కానీ చాలా ఆల్మోస్ట్ ఆల్ డబల్ కేసెస్ చేసినాము. ఇంకా మనకు ప్రస్తుతం ఈ డాక్టర్స్ డే శుభ సందర్భంలో ఒకటే అందరం డిసైడ్ చేసుకున్నాము. ఇంకా మాకు గవర్నమెంట్ కూడా మాకు సూపర్ స్పెషలైజేషన్ కోర్సెస్ డాక్టర్స్ వస్తే ఇంకా మంచి మంచి వైద్యం అందిస్తామని సూపరింటెండెంట్గా గర్వంగా చెప్తున్నాను.